Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు రవ్వతోటి ఒక మంచి స్నాక్ రెసిపీని చేసి చూపిస్తాను. సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలకైతే భలే నచ్చుతాయండి ఇవి. పిల్లలు ఏదన్నా స్నాక్ కావాలి అని అడిగినప్పుడు ఇలా కొద్దిగా డిఫరెంట్గా చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ స్నాక్ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి ఒక కప్పు దాకా నీళ్లు తీసుకోండి. ఈ నీళ్ళల్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యి వద్దు అనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వాము జీలకర్ర వేయడం వల్ల అరుగుదలకు చాలా మంచిదండి. అలాగే దీంట్లోనే 1 టీ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ దాకా కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోండి. దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం వేసుకోవచ్చు, కానీ చిల్లీ ఫ్లేక్స్ టేస్ట్ బాగుంటాయండి. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు వేసాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి నీళ్లు కాస్త మరగనివ్వాలి. మరిగిన తర్వాత దీంట్లో 1.5 కప్పు ఉప్మా రవ్వ వేసుకొని కలుపుకోవాలండి. మనం ఉప్మా చేసుకుంటుంటాం కదా, దీన్నే బాంబే రవ్వ, సుజీ అని కూడా అంటుంటారు. ఆ రవ్వని వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి 1.5 కప్పు ఉప్మా రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. ఈ రవ్వ కూడా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా కలిపి మూత పెట్టేయండి. ఆవిరి మీద బాగా మగ్గినట్లు అయిపోతుంది మీకు రవ్వ అనేది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. చేత్తో తాకగలిగే అంత వేడిగా ఉన్నప్పుడు, అంటే లైట్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. అలా ఉన్నప్పుడు ఇలా చేతితోటి పిసకండి, సాఫ్ట్ ముద్దలాగా రావాలి మనకి. అలా వచ్చేంత వరకు ఇలా బాగా కలుపుకోండి. మీకు మరి గట్టిగా అనిపిస్తుంది అనుకోండి, అలాంటప్పుడు కొద్దిగా చెయ్యిని నీళ్ళల్లో తడిపి ఇలా కలుపుకున్నారనుకోండి, చక్కగా బాగా ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. మీరు బాగా కలుపుకోవాలండి. సరిగా కలపలేదు అంటే ఇవి ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. అందుకని కొద్దిగా జిగురు వచ్చేంత వరకు బాగా చేత్తో ప్రెస్ చేసి కలపండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కొద్దిగా పిండిని తీసుకొని మిగతా పిండికి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకుని ఈ పిండిని ఇలా చపాతీ పీట మీద ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసి ఒత్తి చపాతీలాగా రుద్దుకోవాలి. మరీ మందంగాను రుద్దుకోకూడదు, అలా అని మరీ పల్చగాను రుద్దకూడదండి. మీడియంగా ఉండేటట్టు రుద్దుకోండి. అంటే మీడియం మందంగా ఉండాలి, అప్పుడే మీకు బాగా వస్తాయన్నమాట. మరి ఎక్కువ మందంగా చేసుకున్నా కానీ లోపల సరిగా వేగవు. అలాని పల్చగా చేస్తే తొందరగా వేగిపోయి మాడిపోయినట్లు అయిపోతాయి అన్నమాట. అందుకని మీడియంగా ఉండేటట్లు రుద్దుకోండి. ఇలా చపాతీలాగా రుద్దుకున్న తర్వాత షేప్ అనేది నేను ఈ విధంగా ఇచ్చుకుంటున్నాను. చిన్న మూతను తీసుకొని ఇలా ప్రెస్ చేస్తున్నానండి. పిల్లలకి అనుకున్నాం కాబట్టి పిల్లలు ఇలా చిన్న చిన్నగా క్యూట్గా ఉంటే తినడానికి ఇష్టపడుతుంటారు కాబట్టి నేను ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. షేప్ అనేది మీ ఇష్టం అండి. మీ ఇంట్లో గిన్నెలు ఏమన్నా ఉంటే ఆ గిన్నెతో అయినా ఇలా ప్రెస్ చేసి రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. అంటే చెక్కల్లాగైనా ఒత్తుకోవచ్చు, లేదా చాకుతోటి కట్ చేసుకోవచ్చు. షేప్ మీ ఇష్టం, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేసుకుంటున్నాను. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత కాస్త పిండి మిగిలింది కదా, ఆ పిండిని మళ్ళీ మనం చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. వీటిని అయితే ఇలా చేసుకొని వీటిలన్నింటినీ ఏదైనా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని చేసుకొని వీటిలన్నింటినీ ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ కాగిందా లేదని ఒకటి వేసి చూడండి. వేసిన వెంటనే పైకి వచ్చింది కదా, ఇలా వచ్చింది అంటే ఆయిల్ బాగా కాగిందని అర్థము. దీనికి ఆయిల్ బాగా కాగాలండి, లేకపోతే మీకు ఆయిల్ కాకముందే కానీ వేశారనుకోండి ఇవి ఆయిల్లో విడిపోయినట్లు అయిపోతాయి, ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని ఆయిల్ బాగా కాగనిచ్చి తర్వాతే వీటిని వేసుకోవాలి. వేసిన వెంటనే మళ్ళీ తిప్పకండి, ఒక నిమిషం ఆగి తిప్పుతూ వేయించుకోండి, అన్నీ చక్కగా వేగుతాయి. ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఒకవేళ మీకు ఆయిల్లో వేసినప్పుడు విడిపోతున్నాయి అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా బియ్యం పిండి కానీ మైదాని కానీ పిండిలో కలిపి బాగా తర్వాత వీటిని చేసుకొని కానీ ఆయిల్లో వేయించుకుంటే విడిపోకుండా చక్కగా వస్తాయండి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఆయిల్లో నుంచి తీసేయండి. ఇవి ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కూడా లైట్గా కలర్ మారుతాయండి, అందుకని కొద్దిగా లైట్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకోండి. ఇలా వేగిన వీటిల్ని ఏదైనా పేపర్ నాప్కిన్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. సేమ్ ఇదే విధంగా మిగతా అన్నీ వేయించుకోవాలి. ఇవి బాగా ఆరిపోయిన తర్వాత ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఒక 1 వీక్ వరకు నిలవ ఉంటాయండి. చాలా బాగుంటాయి. మనం చెక్కలు తింటే ఎలా ఉంటాయి ఆ విధంగా ఉంటాయన్నమాట. టేస్ట్ కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.